కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేసి తీరుతామని రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాహుల్ గాంధీ చేపట్టిన భారత న్యాయ యాత్రకు సంఘీభావంగా వంశీచందర్ రెడ్డి చేపట్టిన పాలమూరు న్యాయయాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్నికలకు ముందే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి గురించి తెలుసుకున్న ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పారన్నారు. తొంభై ఐదు శాతం దాకా పూర్తి చేసిన ప్రాజెక్టులకు రంగులు రుద్ది తామే చేశామని గత ప్రభుత్వ పెద్దలు గొప్పలు చెప్పుకున్నారని విమర్శించారు.
రాష్ట్రంలో ప్రజా తెలంగాణ రాష్ట్రాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఇస్తే కళ్ళ మొల్లి మాటలు చెప్పి రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్ పార్టీ మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఊహల్లో ఉన్నారు, ఇంకా నేనే ముఖ్యమంత్రి అని పగట కలల్లోనే కంటున్నారు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. ప్రతి తెలంగాణ బిడ్డ గమనిస్తున్నాడు. ఒకసారి మీకు బుద్ధి చెప్పారు. ఎన్నికలకు ముందు మీరు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోతే ప్రజలు గమనించి మీకు బుద్ధి చెప్తే ఇంకా మీకు బుద్ధి రాలా. మళ్ళీ రేపు పార్లమెంటు ఎన్నికల్లో ఇందిరమ్మ రాజ్యంలో ప్రత్యక్షంగా